ఒక చిన్న బాబుకి అర్జెంట్ సర్జరీ ఒకటి చేయాలని డాక్టర్కి ఫోన్ రాగానే హాస్పిటల్కి గాబరా గాబరాగా బయలుదేరొచ్చాడు. ఆపరేషన్ థియేటర్ వైపు స్ట్రైట్ గా పరిగెట్టాడు. అయితే ఆపరేషన్ థియేటర్ బయట ఆ బాబు వాళ్ళ నాన్న కోపంగా, ఎంత లేట్ గా వస్తారా, మా అబ్బాయి ఎంత క్రిటికల్ కండిషన్ లో ఉన్నాడో తెలుసా మీకు అంటూ అరిచాడు. వెంటనే డాక్టర్, అయ్యో సారీ అండి, నేను హాస్పిటల్లో లేను, నాకు ఫోన్ వచ్చిన వెంటనే బయలుదేరి వచ్చాను, మీరు కామ్గా కూర్చోండి, సో that మీ బాబుకి ఆపరేషన్ ఫోకస్డ్ గా చేయగలను అని వినయంగా చెప్పాడు. నీ కొడుకు ఇలాంటి సిచ్యువేషన్ లో ఉంటే నువ్వు కామ్గా ఉండగలవా అని కోపంగా అన్నాడు తండ్రి. మీ కోపం నేను అర్థం చేసుకోగలను, కాసేపు ఓపికగా కూర్చోండి అని ఇమీడియట్ గా ఆపరేషన్ స్టార్ట్ చేశాడు డాక్టర్. కొన్ని గంటల పాటు ఆపరేషన్ జరిగాక ఆ డాక్టర్ బయటకు వచ్చి మీ అబ్బాయి ఇప్పుడు సేఫే అని చెప్పి ఇంకా ఆ తండ్రి ఫేస్ కూడా చూడకుండా ఇమీడియట్ గా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎంత డాక్టర్ అయితే మాత్రం ఎంత పొగరేంటి, నా ఫేస్ కూడా చూడకుండా వెళ్ళిపోతాడా అని అక్కడున్న నర్స్ తో కోపంగా అన్నాడు తండ్రి. అప్పుడు ఆ నర్స్ కళ్ళల్లో నీళ్లు తిరిగి ఏం చెప్పిందంటే, డాక్టర్ గారు అబ్బాయి నిన్న నైట్ కార్ యాక్సిడెంట్ లో చనిపోయాడు. ఆ అబ్బాయి అంత్యక్రియలు ఇప్పుడు జరుగుతున్నా మీ అబ్బాయి సర్జరీ కోసం ఇమీడియట్ గా అంత్యక్రియల మధ్యలో వచ్చారు, అందుకే సర్జరీ అవగానే ఇంకెవరితో మాట్లాడకుండా గాబరాగా వెళ్ళిపోయారు అని. నీకు నొప్పి కలిగినంత మాత్రాన ఇమ్మీడియట్ గా ఎవరిని జడ్జి చేయకు, నీకు తెలియదు వాళ్ళు నీకంటే దారుణమైన సిచ్యువేషన్లో ఉండొచ్చు.
ఈ సహోదరుడు స్టోరీ అంతా బాగానే చెప్పాడు, కానీ ముగింపు బాగాలేదు. ఎందుకంటే ఇంకాస్త కంక్లూజన్ ఇవ్వాల్సింది, ఇంకాస్త క్లారిఫికేషన్ ఇవ్వాల్సింది. ఎందుకంటే ఇతను ఒక మాట అన్నాడు చివరిలో, నీకు నొప్పి కలిగిందని ఇతరులు ఏ స్థితిలో ఉన్నారో తెలుసుకోకుండా జడ్జ్ చేయొద్దు అని. అసలు ఎవరు జడ్జి చేశారు ఇక్కడ? ఆ సహోదరుడికి పాపము అర్థం కాలేదు. అతను అనుకున్న శైలిలో చెప్పేశాడు, కానీ అలా కాదు. వాస్తవానికి ఇక్కడ ఎవరు ఎవరిని జడ్జి చేయలేదు అక్కడ. కారణం ఏంటంటే, ఒక బిడ్డ బాగలేని స్థితిలో హాస్పిటల్కు తండ్రి ఆ బిడ్డను తీసుకొచ్చాడు. అలాంటి స్థితిలో చావు బతుకుల మధ్య ఆపరేషన్ చేయకపోతే చచ్చిపోతాడు, తన బిడ్డ ఎలా ఉంటాడో, ఒకవేళ దక్కడా ఏంటనే విషయంతో డాక్టర్ ఇంకా రాలేదేంటనే కోపంతో, వేదనతో, బాధలో, ఆ డిప్రెషన్లో ఎవరైనా మాట్లాడతారు, అతనే కాదు, కామన్గా ఎవరైనా మాట్లాడేదే. రెండవదిగా మరి ఆ డాక్టర్ గారు అబ్బాయికి ఆ విధంగా జరిగిందని ఇతనికి తెలియదు పాపం. రెండోది, డాక్టర్ గారు గుండెల్లో హృదయంలో తన బాధను ఉంచుకొని కూడా అబ్బాయిని బ్రతికించడానికి ఆపరేషన్ చేశాడు. చాలా వెరీ గుడ్, మంచిది. అతను హడావుడిలో అతను వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయినప్పుడు కూడా ఇతను చూడు పలకరించకుండా కూడా వెళ్ళిపోయాడు అనుకోవడంలో తప్పేం లేదు, ఎవరైనా క్యాజువల్గా అనుకుంటారు, ఎందుకంటే ఇతని విషయం తెలియదు కదా. అప్పుడు నర్స్ చెప్తుంది, ఈ విధంగా ఈ విధంగా జరిగింది, డాక్టర్ గారు అబ్బాయికి ఈ విధంగా యాక్సిడెంట్ అయింది అని. ఓకే, అతను చాలా వేదనలో ఉన్నాడు డాక్టర్ గారు, అయినా ఒక వ్యక్తిని బ్రతికించడానికి వచ్చాడు, వెరీ గుడ్. కానీ ఇక్కడ ఒక బిడ్డ చావు బతుకుల్లో ఉన్నాడు, ఆపరేషన్ చేయకపోతే చచ్చిపోతాడు. తండ్రి ఇంకా వేదనలో ఉన్నాడు. వీరిద్దరు వేదన, ఒకరు చావు బతుకుల మధ్య పోరాడుతున్నారు. కాకపోతే డాక్టర్ గారు అబ్బాయి చనిపోయాడు పాపం కదా. ఈ స్టోరీలో జరిగింది ఇదే కదా. అతన్ని యాక్సిడెంట్లో అతను చనిపోయాడు. డాక్టర్ గారి వేదన బయటికి చెప్పుకోలేకపోతున్నాడు, గుండెల్లో దాచుకొని వచ్చి బిడ్డను బ్రతికించాడు. అయితే ఒకవేళ ఇక్కడ ఈ స్టోరీలో నర్సు చెప్పిన తర్వాత కూడా అయితే మాకేంటి, ఆ మాత్రం కూడా మాట్లాడడానికి అవకాశం లేకుండా వెళతారా, అంత పొగరా అని ఒకవేళ అవతల వ్యక్తి అను ఉంటే దాన్ని జడ్జి చేయడం అంటారు, కనికరం లేకపోవడం అంటారు, కృతజ్ఞత లేకపోవడం అంటారు, తెలిసిన తర్వాత కూడా. కాబట్టి ఇక్కడ తెలియదు పాపం, డాక్టర్ గారి గుండె బరువెక్కిన భారంతో ఉన్నాడు, ఆయన వెళ్ళిపోయాడు. ఈ వ్యక్తి మాట్లాడాలనుకున్నాడో, ఏదన్నా పలకరించాలనుకున్నాడో, పలకరిస్తే డాక్టర్ గారితో మాట్లాడాలనుకున్నాడో, విషయం తెలియక ఇతను ఆ మాట అనేసాడు. మరి ఇక్కడ ఎవరి సిచ్యువేషన్లో వాళ్ళు కరెక్టే, ఇక్కడ తీర్పు తీర్చడం ఏముంది, జడ్జిమెంట్ చేయడం ఏముంది? కాబట్టి చాలామంది ఇలాంటి ఈ చిన్న చిన్న స్టోరీలు చూసి వెంటనే ఏదేదో ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. అంటే వాళ్ళకు అనుకూలంగా ఈ వీడియో ఉన్నట్టుగా అనుకుంటూ ఉంటారు. కాదు, నేను చాలాసార్లు ఇలాంటివి చూస్తూ వస్తున్నాను. కాబట్టి వీడియోలు తీసే ఈ సహోదరులు ఇంకాస్త ఇంకాస్త బాగా ఆలోచించండి, థింక్ చేయండి. ఎందుకంటే చివరి వరకు కొద్దిగా బయటికి రండి, కాస్త కంక్లూజన్ ఇవ్వండి. ఎందుకంటే నర్సు చెప్పిన తర్వాత కూడా ఇతను అనుంటే ఖచ్చితంగా రాంగ్. ఎందుకంటే అప్పుడు చెప్పాలి, నువ్వు నొప్పిలో ఉన్నావని చెప్పి, నువ్వేదో డిప్రెషన్లో ఉన్నావని చెప్పి అవతలోడి బాధ తెలిసి కూడా నువ్వు ఇలా మాట్లాడడం చాలా రాంగ్ కదా అని, నీ స్వార్థం కోసం నువ్వు మాట్లాడడం రాంగ్ కదా అని అప్పుడు నువ్వు మాట్లాడితే అది కరెక్ట్. ఎందుకంటే ఇక్కడ ఇద్దరి స్టోరీలో విషాదం ఉంది, కాకపోతే డాక్టర్ గారి స్టోరీలో ఇంకా పెద్ద విషాదం ఉంది. రెండవది, ఇద్దరికి ఎవరి బాధ ఎవరికి అర్థం కాల. డాక్టర్ గారి విషయం ఇతనికి తెలియదు, తెలియక మాట్లాడిన దాన్ని అదేమి జడ్జ్ చేసినట్టు కాదు. ఇక క్రైస్తవుల విషయానికి వస్తే, మన క్రైస్తవుల విషయానికి వస్తే ఈ స్టోరీలో నుంచి ఒక విషయాన్ని ఆలోచిస్తే, డాక్టర్ గారు తన బిడ్డ చనిపోయిన బాధలో దుఃఖాన్ని గుండెల నిండా ఉంచుకొని కూడా వైద్యం చేయడానికి వచ్చాడు. అయితే పరమ దౌర్భాగ్యము పాపంలో పడి మరణానికి వెళ్ళవలసిన మనందరినీ, నిత్య నరకానికి వెళ్ళవలసి చచ్చిన వారమై పడి ఉన్న మనల్ని బ్రతికించడానికి పరమ వైద్యుడైన యేసు ప్రభు వారే ఈ లోకానికి వచ్చి దేవుడే నరుడిగా వచ్చి ప్రాణం పెట్టాడు. యేసుక్రీస్తుని ఎరక్క ముందు నువ్వు ఎన్నైనా తిట్టు. లోకంలో ఉన్నప్పుడు నేను కూడా అన్యుడిగా ఉన్నప్పుడు యేసు ప్రభువుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను. అయితే ఆయన నన్ను క్షమించాడు, నా పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభువుని నమ్ముకున్నాను. ఈరోజు నేను రక్షణ పొందాను, దేవుని కొరకు నిలబడ్డాను. ఈరోజు అనేక మంది అన్యజనులు మాట్లాడుతున్నారు, వాళ్ళు క్షమించబడతారు ఒకరోజు. కారణం ఏంటంటే వాళ్ళు ఒప్పుకొని విడిచిపెడితే క్షమించబడతారు, అది గుర్తుపెట్టుకోవాలి.
అయితే ఆయన ఎందుకు ప్రాణం పెట్టాడో, ఎందుకు మరణించాడో, ఎందుకు శిలువ త్యాగం ఆయన అనుభవించాడో తెలుసుకొని కూడా ఇష్టానుసారంగా మాట్లాడినా, తెలుసుకొని కూడా రక్షణ పొంది మారు మనసు పొంది రక్షణ పొందామని చెప్పుకొని కూడా క్రీస్తు యొక్క శిలువ త్యాగమును, ఆ బలియాగమును లెక్క చేయక నిర్లక్ష్యపరిచి ఇష్టానుసారంగా బ్రతికినది మాత్రం ఖచ్చితంగా తీర్పు పాలవుతారు. ఒకరు తీర్పు తీర్చాల్సిన అవసరం లేదు, దేవుని వాక్యమే ఒకరోజు తీర్పు తీరుస్తుంది. కాబట్టి చాలామందికి అర్థం కావట్లేదు. తీర్పు తీర్చడము అంటే చాలామంది అంటారు, నువ్వు ప్రతి ఒక ఏ మాట మాట్లాడినా తీర్పు తీర్చావంటారు. అసలు తీర్పు తీర్చడం అంటే వాళ్ళకు తెలుసా? ఒక విషయం అర్థం చేసుకోండి. తీర్పు తీర్చడం అంటే ఏంటి? నీ సొంత మాటలతో ఎదుటి వ్యక్తిని చస్తావు, నువ్వు నరకానికి పోతావు, ఏ బస్సు కింద పడి చస్తావు, నీలాంటి వాడు బతకూడదు, ఇలాంటి మాటలు మాట్లాడితే జడ్జిమెంట్ చేసినట్టు లెక్క. కానీ మనం తీర్పు ఏమి ఇవ్వట్లా, మన సొంతంగా మాటలు మాట్లాడితే తీర్పు తీర్చినట్టే. నువ్వు ఎప్పుడంటే వాక్యం ముందు పెట్టుకో, ఎదుటి వ్యక్తిని హెచ్చరికతోటి గద్దిస్తూ ఈ వాక్య ప్రకారంగా నువ్వు లేకపోతే నిత్య నరకం కనిపెట్టుకోనుంది, జాగ్రత్త అని బుద్ధి చెప్పడము, హెచ్చరించడము, ఉపదేశించడము, గద్దించడము ఇదంతా తీర్పు కానే కాదు. అలాగైతే బైబిల్ని పక్కన పెట్టాలి మనందరం. కాబట్టి తీర్పు తీర్చడానికి మిగతా వాటికి తేడా తెలుసుకోవాలి క్రైస్తవులు. దేవుణ్ణి ఎరిగి కూడా యేసు ప్రభు చేసిన బలియాగమును తెలుసుకొని కూడా ఆయన త్రోసేసి కనుక బ్రతికితే మాత్రం ఎవరు తీర్పు తీర్చాల్సిన అవసరం లేదు. తెలిసి కూడా మాట్లాడితే ఖచ్చితంగా అది పెద్ద తప్పు. తెలుసుకొని కూడా త్రోసివేసి బ్రతికితే అది ఇంకా పెద్ద ఘోరమైనటువంటి దరిద్రం. ఇక నిత్య నరకం నుంచి తప్పించేవాడే ఉండడు. జాగ్రత్త.